హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది దయ్యాలను కొందరు నమ్ముతారు, ఇంకొందరు నమ్మని వారు కూడా ఉన్నారు. ఈ ఆత్మలు ప్రేతాత్మలు అనేవి నిజంగా ఉన్నాయా అని అడిగితే వారిలో వారి అనుభవాల్ని బట్టి సమాధానాలు చెప్తూ ఉంటారు. అయితే ఇందులో బలవంతంగా చనిపోయిన వారి ఆత్మ దయ్యంగా మారుతుందని కొందరు, తీరని కోరికలు ఉంటే దయ్యంగా మారుతారని మరికొందరు, మన చుట్టూ ఉన్న వాళ్ళు చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. కొన్ని సంఘటనలు చూస్తే నిజంగా నమ్మని వారు కూడా నిజంగా దయ్యాలున్నాయా అనిపించేలా కొన్నిసార్లు చనిపోయిన వారి వస్తువుల వల్ల కూడా సమస్యలు మొదలవుతూ ఉంటాయి. అందుకే చాలా వరకు చనిపోయిన వారికి సంబంధించిన వస్తువులని కూడా పడేస్తూ ఉంటారు. అయితే చాలా సంవత్సరాల క్రితం యూకేలో ఒక సంఘటన అందరిలో భయాన్ని ఉసిగొల్పింది. అదేంటంటే, ఓ కుర్చీలో కూర్చున్న వారందరూ చనిపోవడం జరుగుతోంది. ఎందువల్ల చనిపోతున్నారు? అసలు ఆ కుర్చీ ఎవరిది? వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్టివ్గా నిలబడండి. అది నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి సహాయపడుతుంది. అది 1702 యునైటెడ్ కింగ్డమ్లోని నార్త్ యార్క్షైర్లో థామస్ బస్బీ అనే వ్యక్తికి ఉరితీశారు. ఎందుకంటే అతను హంతకుడు. నిజానికి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఆ కుర్చీ అతనిదే. అతను చనిపోయాక అసలు కథ మొదలైంది. ఆ కుర్చీలో అతని ఆత్మే ఉంది అని, ఆ ఆత్మే అందులో కూర్చున్న వ్యక్తులందరినీ చంపుతోంది అని. ఎలా అంటే అందులో కూర్చున్న వ్యక్తికి ఆ ఆత్మకి చాలా ఏళ్లుగా పగ ఉన్నట్లుగా దారుణంగా చంపుతోంది. ఆ కుర్చీని ఏం చేశారు? 1702లో థామస్ బస్బీ తన మామయ్య డానియల్ ఆంటోనీ చంపేశాడు. మామయ్యతో కలిసి ఇల్లీగల్ కాయిన్ల తయారీ బిజినెస్ చేసేవాడు. ఆ ఒక్క వ్యాపారమే కాదు, ఇంకా అలాంటి చాలా అక్రమ వ్యాపారాలు కూడా చేసేవారు. అయితే ఒకరోజు థామస్కి మామ కుర్చీ మీద కన్ను పడింది. ఆ కుర్చీలో ఎవరు కూర్చుంటే వారే లీడర్ అన్నట్టు ఉండేది. ఒకరోజు మామని అడిగాడు, ఇదేం పద్ధతి కాదు, ఎన్ని సంవత్సరాలుగా కలిసి వ్యాపారం చేస్తున్నాం, ఇంకా ఎన్ని రోజులని ఆ కుర్చీ మీద నువ్వే కూర్చుంటావు అని గొడవకి దిగాడు. అయితే మామయ్య ఇదేం పద్ధతి అయిన వ్యాపారం కాదని కొట్టి పడేశాడు. ఆ గొడవ అమాంతంగా పెద్దదయ్యి థామస్ మామని చంపేశాడు. ఆ తర్వాత తన కుర్చీలో కూర్చొని ఇకపై ఈ సామ్రాజ్యం నాదే, ఈ సామ్రాజ్యానికి రాజును నేనే అనుకుంటూ ఎవరు ఎదురు తిరిగినా ఇదే గతి పడుతుంది అన్నాడు. ఆ సంతోషంలో బాగా తాగాడు. అంతలోనే ఈ మర్డర్ విషయం బయటకు వెళ్ళింది. పోలీసుల వరకు తెలిసింది. అతన్ని బలవంతంగా అరెస్ట్ చేశారు. తను చంపలేదంటూ అబద్ధాలతో చాలా గోల చేశాడు. తనని ఉరితీస్తే సహించనంటూ చాలా గందరగోళం చేశాడు. కోర్టు తీర్పుతో పోలీసులు అతన్ని అతి భయంకరంగా ఉరితీయాలనుకున్నారు. థామస్ బస్బీకి ఓ లాడ్జ్ ఉండేది. దాని పేరు బస్బీ స్టూపిన్. దాని ఎదురుగా A61, A167 cross roads ఉండేవి. ఇప్పుడు అది రౌండ్ అబౌట్గా మారిపోయింది. అక్కడే ఒక పబ్ కూడా ఉంటుంది. అదే పనిగా గోల చేస్తున్న థామస్ని అక్కడే ఉరితీయాలని ఆలోచిస్తూ ఉన్నారు పోలీసులు. అయితే అతన్ని లాడ్జ్లోనే ఉరితీస్తే మేలని అనుకున్నారు. లాడ్జ్ అయితే చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది, తప్పించుకునేందుకు వీలు ఉండదనుకున్నారు. ఇలా కొన్ని లెక్కలు కట్టుకొని ఉరి తీసేశారు. ఆ తర్వాత అదే ప్రదేశంలో థామస్ బస్బీ ఆత్మ తిరుగుతుందని కథలు పుట్టుకొచ్చాయి. ఇప్పటికీ కూడా అక్కడ కసితో రగులుతున్న బస్బీ ఆత్మ ఉందని చాలామంది నమ్ముతున్నారు. బస్బీని ఉరి తీసిన చోట ఉన్న పబ్లోనే అతని కుర్చీని కూడా ఉంచారు. ఆ తర్వాత దానివల్ల ఓ హంతకుడు కుర్చీ అది అని ప్రచారాలు బాగా సాగాయి. చాలామంది ఆ కుర్చీలో కూర్చునేందుకు ఆసక్తి చూపారు. రెండో ప్రపంచ యుద్ధం సమయం వచ్చింది. ఓ కెనడా సైనికుడు ఆ పబ్బుకి వెళ్ళాడు. ఆ కుర్చీలో కూర్చొని మద్యం తాగాడు. ఆ వెంటనే యూరోప్ మెయిన్ ల్యాండ్లో యుద్ధం జరుగుతుందని పిలుపురాగా హడావిడిగా వెళ్ళాడు. ఆ యుద్ధంలో బాంబింగ్లో ఘోరమైన మరణానికి గురయ్యాడు. అప్పుడే అక్కడున్న వారందరూ ఆ కుర్చీలో కూర్చోవడం వల్లనే మరణించాడని అందరూ అనుకోవడం మొదలుపెట్టారు. అయితే కొందరు నమ్మలేదు. ఆ తర్వాత 1970 సమయంలో కొన్ని ప్రమాదాలకు ఆ కుర్చీ కారణమైంది. కుర్చీ కారణమైందనే వాదనలు పుట్టుకు రావడం జరిగాయి. అక్కడికి ఓ వ్యక్తి ఆ కుర్చీని దొంగతనం చేశాడు. కారులో తీసుకెళ్తుండగా ఘోరమైన కారు ప్రమాదంలో అతను చనిపోయాడు. ఆ కారు కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. కానీ ఆ కుర్చీకి మాత్రం ఏం కాలేదు. దాదాపు 60కి పైగా ఇలా కుర్చీ వల్ల చనిపోయారు. వరుస సంఘటనలతో భయపడ్డ ప్రజలు ఆ కుర్చీని తగలబెట్టేందుకు కూడా ఎవరు ముందుకు రాలేదు. ఎందుకంటే దానివల్ల వాళ్ళ ప్రాణాలు కూడా పోతాయేమో అని భయపడ్డారు. అయితే అక్కడికి 1978లో త్రిస్క్ మ్యూజియంలో సీలింగ్కి 5 అడుగుల ఎత్తులో వేలాడదీశారు. దాని తర్వాత ఆ కుర్చీ మీద ఎవరు కూర్చునే ఛాన్స్ లేకుండా చేస్తారు. ఫర్నిచర్ని పరిశీలించే ఓ చరిత్రకారుడు ఆ కుర్చీని పరిశీలించి ఒక కొత్త విషయాన్ని చెప్పాడు. ఆ కుర్చీకి ప్రత్యేక యంత్రం ఉందని, దాన్ని తిప్పితే కుర్చీ నుంచి ముళ్ళ లాంటివి పైకి లేస్తాయని చెప్పాడు. అది బస్బీ తాలూకా కుర్చీ కాకపోవచ్చని అనుమానం వ్యక్తం చేశాడు. విచిత్రం ఏంటంటే మూఢనమ్మకాల్ని సైంటిస్టులు ఎప్పుడూ నమ్మరు కదా. కానీ ఇందులో కూర్చున్న వ్యక్తులందరూ రకరకాల కారణాలతో ఎలా చనిపోతున్నారనే విషయానికి మాత్రం సమాధానం చెప్పలేకపోయింది. ఇందులో కూర్చున్నంత మాత్రాన రకరకాల కారణాలతో ఎలా చనిపోతున్నారన్న విషయం ఇప్పటికీ అంతుపట్టని మిస్టరీగానే మిగిలిపోయింది.